హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదో వచనం. యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందెదరు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి, మాతో మాట్లాడి స్వరం వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దాన సందేశం యెహోవా యందు ఆనందించటం వలన మీరు బలమొందెదరు. దేవుని ధర్మశాస్త్రం విని గ్రహించిన ఇశ్రాయేలు దుఃఖించి పశ్చాత్తాపులైనారు. ఇశ్రాయేలు ప్రజలు దుఃఖించి పశ్చాత్తాపులైనారు. నెహెమ్యా మరియు ఇజ్రా వారిని ఓదార్చుటకు పలకరించుటకు ఇలాగ మాట్లాడుతున్నారు. యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలమొందెదరు. ప్రభువైన యేసుక్రీస్తు మీతో మాట్లాడుచున్నారు. మనము బలం పొందాలంటే జరిగే కార్యాలు ఏమిటో తెలుసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. మనము బంద బలము పొందితే జరిగే కార్యాలు ఏమనగా, మొదటి పాయింట్, అనేకులను రక్షిస్తాం. న్యా న్యాయాధిపతులు ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. రెండో పాయింట్, ఇతరులను ఆశీర్వదిస్తాం. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయం నలభై మూడో వచనం. మూడో పాయింట్, కనాను పరలోకపు స్వాధీనపరచుకుంటాం. ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం. నాలుగో పాయింట్, ముందుకు సాగుదము. మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఐదో పాయింట్, ఉదయించు సూర్యుని వలె ఉంటాము. న్యాయాధిపతులు ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఆరో పాయింట్, ఆధ్యాత్మికత యందు విజయమొందుతాం. ప్రసంగి తొమ్ ప్రకటన తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం. ఏడో పాయింట్, పక్షిరాజు వలె రెక్కలు చ పైకి ఎగురుతాం. యెషయా నలభై ముప్పై ఒకటి. ఎనిమిదో పాయింట్, అనే అలయక పరిగెత్తుతాం. యెషయా నలభై ముప్పై ఒకటి. తొమ్మిదో పాయింట్, సొమ్మసిల్ల కన్నా కృషించి ఆనందించిపోతాము. యెషయా నలభై ముప్పై ఒకటి. పదో పాయింట్, గొప్ప కార్యాలు చేస్తాం. దానియేలు పదకొండు ముప్పై రెండు. ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని వాక్యం శ్రద్ధగా వినినప్పుడే అది మన జీవితం పైన ప్రభావితం చూపగలదు. గనక నేటి నందైన దేవుని వాక్యం చదువుటలో వినుటలో శ్రద్ధ కలిగి ఉండి తద్వారా ఆత్మీయత బలం పొందుతాం, దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తాం. కనుక యెహోవా యందు ఆనందించటం వలన మనం బలం పొందుతాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Christmas సందర్భంగా పేదవారికి నూతన వస్త్రాలు ఇచ్చిన భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించి బలపరచండి. మీ కొరకు ప్రార్థన చేసి మా కొరకు ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని దీవించను గాక. Praise the Lord. God bless you. Amen.